తతికిన్నత అధిక తక తకిట తక తదిగినత.
హలో అండి, welcome back to my channel. ఇక్కడ చూస్తుందేమో చెక్క భజన. మగవాళ్ళు మా ఊర్లో చెక్క భజన బాగా చేస్తారు. అయితే ఈ చెక్క భజనని ఊళ్ళో ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకునే ఇంటి దగ్గర చేస్తూ ఉంటారు. అంటే ముందు రోజు నోములు, అలాగే నైట్కేమో ఈ చెక్క భజన ఏర్పాటు చేసుకుంటారు. అలాగే గృహ ప్రవేశాలు కానీ ఇలాంటి స్పెషల్ ఈవెంట్స్ ఉన్నప్పుడు ఈ చెక్క భజన అయితే ఉంటుంది తప్పనిసరిగా మా ఊర్లో. ఇంకా రాముల వారి కళ్యాణానికి కానీ, వినాయకుడి బొమ్మ దగ్గర కానీ, ఇలాగా ఏమన్నా పెద్ద పెద్ద పండగలు జరిగినప్పుడు కూడా పెడుతూ ఉంటారు. అలాగే ఇక్కడ కళ్యాణ మండపం ఓపెనింగ్ అయితే అయింది మార్నింగ్. ఇప్పుడు తర్వాత రోజు ఇక్కడ చెక్క భజన అయితే చేస్తున్నారు. ఇంకా ఈ వీడియోలో అయితే అదే చూపిస్తున్నాను.
హర హర శివ శివ, హర హర శివ శివ. గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేదుమంటే, గంగ జలముల కప్ప కప్పలింగినంటున్నావు శంభో. హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమలెన్నటికీ తెలియదాయ.
సాంబ శివ నీదు మహిమలెన్నటికీ తెలియదాయే.
హర హర శివ శివ,
హర హర శివ శివ.
ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకము చేదుమంటే,
ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకము చేదుమంటే,
ఆవు పాల లేగదూడ ఎంగిలంటున్నావు శంభో. హర హర
శివ శివ.
సాంబ శివ నీదు మహిమలెన్నటికీ తెలియదాయ.
సాంబ శివ నీదు మహిమలెన్నటికీ తెలియదాయే.
హర హర శివ శివ,
హర హర శివ శివ.
పూలు తెచ్చి నీకు పుష్టిగా పూజిద్దుమంటే,
పూలు తెచ్చి నీకు దుష్టిగా పూజింతుమంటే,
కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శంభో. హర హర
శివ శివ.
సాంబ శివ నీదు మహిమలెన్నటికీ తెలియదాయే.
సాంబ శివ నీదు మహిమలెన్నటికీ తెలియదాయే.
హర హర శివ శివ,
హర హర శివ శివ.
నారికేలము తెచ్చి నీకు నైవేద్యము చేదుమంటే,
నారికేళము తెచ్చి నీకు నైవేద్యము చేతునంటే,
అప్పుడు బహు ఇష్టము అన్నావు శంభో హర హర
శివ శివ హర హర శివ శివ.
సాంబ శివ నీదు మహిమలెన్నటికీ తెలియదాయ.
సాంబ శివ నీదు మహిమలెన్నటికీ తెలియదాయే.
హర హర శివ శివ.
హర హర శివ శివ.
జయ జయ పాండురంగ విఠలకు జయ తెలియని వాడా ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో విన్నన్న.
ఏరువాక సాగారు రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరెను రన్నో రైతన్న.
స్లోగా. నవధాన్యాలను గంపకెత్తుకొని,
నవధాన్యాలను గంపకెత్తుకొని,
సద్ది అన్నము మూటగట్టుకొని,
సద్ది అన్నము మూటగట్టుకొని,
ముల్లుగర్రను చేతబట్టుకొని,
ముల్లుగర్రను చేతబట్టుకొని,
ఇల్లాలిని మరి వెంట పెట్టుకొని,
ఇల్లాలిని మరి వెంట పెట్టుకొని,
ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో రైతన్న. గినక గినక గినక. కోటేరుని దరి చూసి పండుకొని,
కోటేరును దరి చూసి పండుకొని,
ఎలపట దాపట ఎడ్లు తోలుకొని,
గలపల దాపన ఎడ్లు తోలుకొని,
కాలు తప్పక కొండ వేసుకొని,
కాలు తప్పక కొండ వేసుకొని,
విత్తనముని తిరిగి గల్లుకొని,
ఏరువాక సాగారు రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరెను రన్నో రైతన్న.
పడమట దిక్కున వరద గుడేసి,
పడమట దిక్కున వరద గుడేసి,
ఉరుములు మెరుపులు వానలు కురిసి,
ఉరుములు మెరుపులు వానలు కురిసి,
వాగులు వంకలు ఉరవడ చేసి,
వాగులు వంకలు ఉరవడి చేసి,
ఎండిన బీళ్ళు ఎగుళ్ళు వేసి,
ఏరువాక సాగారు రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరెను రన్నో రైతన్న.
చూడండి. గినత గినత దిక్త. దండి కంటే ముగ్గురు మామూలు ఉండండి. తక్క, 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 తక్క. గాంధీ మహాత్ముడు పాతిన జెండా,
గాంధీ మహాత్ముడు పాతిన జెండా,
జోహరు పండితుడేసిన జెండా,
జోహరు పండితుడేసిన జెండా.
తక్క తక్క దిక్త తదికినత. గాంధీ మహాత్ముడు పాతిన జెండా, జోహరు పండితుడేసిన జెండా, తక్క తక్క దిక్త. తక్క దిక్కు తదికినత.
శ్రీ రామచంద్రమూర్తికి జై, జై. కృష్ణ పరమాత్మకు జై, జై. పవన్ పుత్ర వీర హనుమాన్ కి జై, జై.
ఈ వీడియోలో శివయ్య పాటకు అలాగే ఏరువాక పౌర్ణమి పాటకైతే చెక్క భజన చూపించాను. అలాగే నాగేంద్ర స్వామి పాటకి చెక్క భజన చాలా బాగా వేశారు. ఆ వీడియోని నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంక ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.